అందరికీ నమస్కారం. ఈరోజు మనం మహాశక్తివంతమైన తంత్రదేవత వారాహి అమ్మవారి రహస్యాలను తెలుసుకుందాం. వారాహి అమ్మవారు ఎవరు? ఆమెను ఎందుకు ప్రత్యేకంగా పూజిస్తారు? ఆమె తంత్ర విద్య విద్యలో ఎంతటి శక్తివంతురాలు? అన్నీ వివరంగా తెలుసుకుందాం. వారాహి అమ్మవారి పరిచయం. ఆమె ఎవరు? వారాహి అమ్మవారు అష్టమాంత్రిక దేవతల్లో ఒకరు. ఆమె మహావిష్ణువు వరాహ అవతారానికి సంబంధించి పుట్టిన శక్తి. ఇది చాలా రహస్యమైన విషయం. ఆమె మహాదేవి పరాశక్తి యొక్క రౌద్ర స్వరూపం. ఆమెను శక్తి సాంప్రదాయంలో యోగిని, కులదేవత, రక్షక దేవతగా భావిస్తారు. అమ్మవారికి వరాహముఖం ఉంటుంది. ఆమె శత్రు సంహారిణి, రక్షక దేవత, భక్తులని కాపాడే మాత. ఆమె తంత్రమంత్ర యంత్ర సాధనలో అత్యంత శక్తివంతురాలు. వారాహిని సాధించే వారికి రాజయోగం, సర్వసంపదలు, అధికార స్థానం లభిస్తాయి. వారాహి అమ్మవారి ప్రత్యేకతలు. వారాహి అమ్మవారు తంత్రోపాసకులకు చాలా ముఖ్యమైన దేవత. ఆమె సాధన చాలా రహస్యమైనది. అమ్మవారిని సాధించిన వారు అపారమైన శక్తిని పొందుతారు. వారాహి అమ్మవారి ప్రధాన శక్తులు: శత్రునాశనం. ఆమెను పూజిస్తే శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. రాజయోగం. ఆమె అనుగ్రహం వల్ల అధికారం, హోదా, ప్రభావం పెరుగుతుంది. సంపద, ఐశ్వర్యం. ఆమెను పూజిస్తే ధన ధాన్య సంపదలు లభిస్తాయి. భయం పోవడం. అమ్మవారి ఉపవాసన వల్ల అన్ని భయాలు తొలగిపోతాయి. ఆధ్యాత్మిక శక్తి. వారాహి ఉపాసన వల్ల గూఢ శక్తులు కలుగుతాయి. వారాహి అమ్మవారి పూజ ఎలా చేయాలి? వారాహి అమ్మవారి పూజ చాలా రహస్యంగా భక్తితో చేయాలి. తంత్ర మంత్ర యంత్రాల ద్వారా అమ్మవారిని ఆరాధిస్తారు. అమ్మవారి పూజా నియమాలు. పూజను రాత్రి వేళలో చేయడం శ్రేష్టం. నవరాత్రుల్లో అమావాస్య రోజున, శనివారం రోజున పూజ చేయడం విశేషం. అమ్మవారికి పసుపు, కుంకుమ, నైవేద్యం, పుష్పాలు అర్పించాలి. వారాహి అమ్మవారి పూజలో గుప్త నవరాత్రులు చాలా ముఖ్యమైనవి. మంత్రజపం, హోమం ద్వారా అమ్మవారిని ఆరాధిస్తే కోరికలు నెరవేరుతాయి. వారాహి అమ్మవారి ప్రధాన ఆలయాలు. వారాహి అమ్మవారి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ఎందుకంటే అమ్మవారి పూజ చాలా రహస్యంగా తంత్ర విధానంతో మాత్రమే జరుగుతుంది. ప్రముఖ ఆలయాలు: కంచి కామాక్షి ఆలయం. ఇక్కడ అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. తంజావూరు బృహదీశ్వర ఆలయం. ఇక్కడ వారాహి అమ్మవారి స్థానం ఉంది. గుప్త క్షేత్రాలు. కొన్ని ప్రాంతాల్లో రహస్యంగా అమ్మవారిని పూజిస్తారు. వారాహి అమ్మవారి గుహ్య రహస్యం ఎందుకు?
తంత్ర సాధకులు ఆమెను ఎందుకు పూజిస్తారు? వారాహి అమ్మవారి ఉపాసన తంత్ర యోగ సాధనకు అత్యంత ముఖ్యమైనది. ఆమె రహస్య విద్యలు, గూఢ శక్తులు, అనేక తంత్ర సాధనలు అనుగ్రహించే దేవత. ఆమె సాధన చేసే వారికి సిద్ధులు, మహాయోగులు, తంత్రశాస్త్ర నిపుణులు అవుతారు. ఆమె అనుగ్రహం వల్ల శత్రువులను నాశనం చేయగలిగే శక్తి లభిస్తుంది. వారాహి అమ్మవారి ఉపాసన ద్వారా లభించే ప్రయోజనాలు: శక్తి, ధైర్యం పెరుగుతుంది. భయం, దోషాలు తొలగిపోతాయి. రాజయోగం కలుగుతుంది. ధనం, సంపదలు సమృద్ధిగా లభిస్తాయి. శత్రుబాధలు తొలగిపోతాయి. ఆధ్యాత్మిక ఎదుగుదల జరుగుతుంది. వారాహి అమ్మవారు మహాశక్తివంతమైన తంత్రదేవత. ఆమెను భక్తి, భయం, విశ్వాసంతో పూజిస్తే అనేక శక్తులు, ఐశ్వర్యం, రాజయోగం లభిస్తాయి. కానీ ఆమె పూజ రహస్యంగా ఉండాలి. ఎందుకంటే ఆమె తంత్రోపాసనకు సంబంధించిన అత్యంత శక్తివంతమైన దేవత. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. జై వారాహి అమ్మవారు.